అందరికీ నమస్కారం. ఈరోజు మనం అంగన్వాడీ పిల్లల కోసం కొత్తగా వస్తున్న APAAR ID card గురించి తెలుసుకుందాం. APAAR ID card, one nation one student. APAAR అంటే Automated Permanent Academic Account Registry అనేది విద్యార్థుల కోసం ఒక ప్రత్యేకమైన డిజిటల్ ఐడి. అంగన్వాడీ నుంచే పిల్లల చదువుకు సంబంధించిన వివరాలు ఇందులో నమోదవుతాయి. కనుక ప్రీ స్కూల్కి వచ్చే పిల్లలందరికీ మనం APAAR ID క్రియేట్ చేయాలి. అంగన్వాడీ టీచర్ అంగన్వాడీ పిల్లలకే మొదటి నుండి APAAR ID card ఇస్తున్నారు. ఇది భవిష్యత్తులో వారి చదువుకు చాలా ఉపయోగపడుతుంది. కనుక ఈ APAAR ID card మనం పోషన్ ట్రాకర్ యాప్లో ప్రీ స్కూల్కి వచ్చే పిల్లలకి ఏ విధంగా మనం క్రియేట్ చేయాలనేది నేర్చుకుందాం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయగలరు. టీచర్ లాగిన్ అయిన తర్వాత బెనిఫిషరీ క్లిక్ చేసుకొని 3 to 6 children select చేసుకోవాలి. దాని తర్వాత మనం ఏ చైల్డ్కి అయితే APAAR ID క్రియేట్ చేస్తున్నాం, చైల్డ్ పేరు మీదనే మనం క్లిక్ చేయాలమ్మా. క్లిక్ చేసిన తర్వాత ప్రొఫైల్ అని వస్తుంది. ప్రొఫైల్ పక్కన బట్టి 3 డాట్స్ ఉన్నాయి కదా, సెలెక్ట్ చేసుకుని క్రియేట్ APAAR ID ఉంది కదా, అది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు అక్కడ చైల్డ్ యొక్క వివరాలు వస్తాయి. Name, Aadhaar number, date of birth, gender and mobile number. అవన్నీ కన్ఫర్మేషన్ అయిన తర్వాత మనం డిక్లరేషన్ ఇవ్వాలి. అక్కడ రెడ్ కలర్ బాక్స్ ఉంది కదా, రైట్ సింబల్. దాని తర్వాత మనం ఏం చేయాలి, రిలేషన్షిప్ విత్ చైల్డ్, ఎవరి ఆధార్ నెంబర్తోని అంటే అథెంటికేషన్గా ఆ చైల్డ్కు APAAR ID క్రియేట్ చేస్తున్నాము. సో ఫాదర్ అయితే ఫాదర్, మదర్ అయితే మదర్. మన ఫాదర్ సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఫాదర్ యొక్క ఆధార్ నెంబర్ మాత్రమే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఫాదర్ నెంబర్ కరెక్ట్ చూడండి అమ్మ, ఫాదర్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసాము. సబ్మిట్. సబ్మిట్ అయిన తర్వాత ఏమైంది ఇప్పుడు చూడండి, APAAR ID is successful created and linked. So note down child APAAR ID కూడా మనకు అక్కడ జనరేట్ అయింది. ఇప్పుడు సక్సెస్ఫుల్ అయిన APAAR ఐడిని మనం ఆ చైల్డ్కు లింక్ అయిందా లేదా మనం చూద్దాం. ఇప్పుడు ఆ చైల్డ్ నేమ్ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ పేరు పైన క్లిక్ చేస్తే మనకు అక్కడ APAAR ID క్రియేట్ అయింది. చూసారమ్మా.